హాయ్ అండి, welcome to my channel Marvelous Moms. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మార్వలస్ మామ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. వర్జీనియా నుంచి మా చిన్న పాప, అల్లుడు గారు, మా గ్రాండ్ డాటర్స్ అందరూ దివాళీకి నార్త్ కరోలినా వచ్చారు. ఇంకా ఇక్కడ కొన్ని రోజులు టైం స్పెండ్ చేసి ఇంకా మేము కూడా ఇండియాకి నెక్స్ట్ మంత్ వెళ్ళిపోతాం కాబట్టి అందరం కలిసి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకొని తర్వాత అందరం కలిసి వర్జీనియాకి వెళ్ళిపోతాము. అక్కడి నుంచి నవంబర్ ఫస్ట్ వీక్లో మేము ఇండియాకి వెళ్ళిపోతాం. ఇంకా పిల్లలందరూ ఉన్నాం కాబట్టి అందరము ఫెస్టివల్ని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ధనత్రయోదశి రోజు ఇలాగా గుమ్మానికి రైట్ సైడు యమదీపాలని వెలిగిస్తాను. ఎవ్రీ ఇయర్ ఎక్కడున్నా కానీ వెలిగిస్తాను. ఇక్కడ ఉన్నాం కాబట్టి మా వారు నేను అలాగా త్రయోదశి రోజు వెలిగించాము. త్రయోదశి రోజు కూడా చాలా చక్కగా పూజ చేసేసుకున్నాము. ఇంకా ఫ్రైడే ముందు రోజునే అంతా ఇల్లంతా దీపావళికని సర్ది పెట్టేసుకున్నాము. ఇంకా లైట్స్ కూడా ఇలాగా త్రయోదశి రోజు పెట్టేశారు. పిల్లలందరూ ఉన్నారు కాబట్టి ఇల్లంతా సందడి సందడిగా ఉంది. పిల్లలు వస్తారని స్వీట్స్ కూడా తయారు చేశాను. ఇంకా అందరికీ దివాళీ రోజు ఇవ్వడం కోసం కూడా స్వీట్స్ ఉపయోగపడతాయి కదా అని దివాళీకి అయితే ఎప్పుడు స్వీట్స్ తయారు చేస్తాము. పండగ అంటే మార్నింగే లేచి తలస్నానాలు అవి చేసి ఒకరికొకరికి విషెస్ చెప్పుకుంటూ స్వీట్ని తినిపించుకుంటాము. ఏ పండగకైనా కానీ మన ఇంట్లో వాళ్ళ వరకైనా మనము స్వీటు ఏదో ఒకటి తయారు చేసి పెట్టుకుంటే అది మంచి శుభ సూచకంగా ఉంటుంది. ఇంకా ధనత్రయోదశి రోజు అన్నీ కడిగేసి ముగ్గులు అవన్నీ చక్కగా వేసేసుకున్నాము. ఇంకా దీపావళి రోజు మళ్ళీ అంతా క్లీన్ చేసేసుకొని చక్కగా ఇలాగా పువ్వులు ముగ్గుల్లో పెట్టేసుకొని దీపాలు వెలిగించుకుందాము అని అంతా రెడీ చేసుకున్నాము. ఈ సీజన్లో ఇక్కడ పువ్వులు కూడా బాగా దొరుకుతాయి. పువ్వులైతే మనము బొకేస్ కొనుక్కోవాలి, లేదంటే ఇంటి ముందు గులాబీ మొక్కలు ఉన్నాయి కాబట్టి గులాబీ పువ్వులు చక్కగా వస్తాయి. ఎవ్రీడే గులాబీ పువ్వులతో పూజ చేసుకుంటూ ఉంటాను. ఇంకా ఇల్లంతా లైట్లు పెట్టేసి చక్కగా డెకరేషన్ చేశారు. ఎవ్రీ ఇయర్ ఇలాగా ఒక కొత్త ప్రమిదల్ని, కలర్ కలర్ ప్రమిదల్ని కొనుక్కుంటూ ఉంటాము.
ఇంకా దీవాళీకి ఒక 2 డేస్ బిఫోర్ అన్నీ ల్యాంప్స్ అవన్నీ తెచ్చేసుకున్నారు. దివాళీకి కొత్త ప్రమిదలు కొనాలి కాబట్టి ఒక 5 డజన్ల ప్రమిదలు కొనుక్కుంది. కొత్తవి పాతవి అన్నీ కలిపి కడిగి తుడిచి రెడీ చేసి పెట్టుకొని ఇంకా ఈవినింగ్ అయితే దీపాలు వెలిగించేసి పూజ చేసుకున్నాము. ఈ 5 రోజులు అమ్మవారికి పొద్దున సాయంత్రం ఏదో ఒక రకమైన ప్రసాదము చేసి పెడుతూ ఉండాలి. అలాగే ఏదో ఒక రకమైన ప్రసాదం చేసి పెడుతూ కుంకుమార్చన చేసుకున్నాము. మా ఫ్రెండు ఎదురింట్లో బంతి పువ్వులు చాలా బాగా వచ్చాయి. ఇంకా బంతి పువ్వు నాకు లక్ష్మీదేవితో సమానము. అందుకని బంతి పువ్వు అంటే నాకు చాలా ఇష్టము. ఆ అమ్మాయి దగ్గర నుంచి ఒక 10 బంతి పువ్వులు పెద్ద పెద్దవి తీసుకున్నాను. బంతి పువ్వు నాకు ఇంట్లోకి వస్తే మహాలక్ష్మి ఇంట్లోకి వచ్చినట్టు నేను ఫీల్ అవుతాను. ముగ్గులో కూడా బంతి రెక్కలు వేసి డెకరేషన్ చేసుకున్నాను. అంటే ఎక్కువ పువ్వులు దొరకవు కాబట్టి తక్కువతోనే ఉన్నంతలోనే సాంప్రదాయంగా చక్కగా అన్నీ చేసుకుంటాము. అసలు అమెరికాలో పూజలు, దీపాలు ఇవన్నీ వచ్చిన కొత్తల్లో ఉండేవి కావు. దీపం వెలిగించాలన్నా భయంగా ఉండేది. చిన్న ప్రమిదలు పెట్టుకొని కొంచెం దీపంలో కొంచెం ఆయిల్ వేసుకొని చిన్న ఒత్తులు వేసుకొని కొంచెం సేపే ఒక 10 నిమిషాలు దేవుడి ముందు దీపం వెలిగించి ఏదో ఒక పండు నైవేద్యం పెట్టి పూజ చేసుకునేవాళ్ళు. ఇప్పుడు కూడా స్మోక్ వస్తే అలారం మోగుతుంది. ఇంకా స్మోకు అలారం దాకా పోకుండా మనము అక్కడికక్కడికే సరిపెట్టుకొని పూజలు జరిపేసుకోవాలి. అంతే కదండి, మనము దేశం కానీ దేశం వచ్చి మన ఇండియాలో లాగా అన్నీ చాలా పద్ధతిగా జరగాలి అంటే జరగవు. ఫైర్ అంటే ఎక్కువ భయమే ఇక్కడ. ఏది చేసినా చాలా జాగ్రత్తగా, పద్ధతిగా, ఒబ్బిడిగా, లిమిట్గా చేసుకోవాలి. కానీ ఇక్కడ ఉన్న ఇండియన్స్ అందరూ కూడా చక్కగా లైట్లతో ఇంటిని లోపల బయట డెకరేషన్ చేసుకుంటారు. ఇంకా అందరూ ఇంటిల్లిపాది కొత్త బట్టలు వేసేసుకున్నాము. మా అల్లుడు గారు కూడా చాలా క్రాకర్స్ తెప్పించారు. ఫ్రెండ్స్ వెళ్తూ ఉంటే హోల్సేల్ షాప్స్కి అక్కడి నుంచి చాలా తెప్పించారు. అందరం ఉన్నాం కదా, సరదాగా చాలా కాల్చొచ్చు చాలాసేపు అని తెప్పించారు. ఇలాంటివి 2 పెద్ద బాక్సులు, ఇంకా స్పార్కిల్స్ అయితే చాలా తెప్పించారు. చిన్నవి పెద్దవి చాలా తెప్పించారు. పిల్లలైతే చాలా సరదాగా కాల్చారు. ఇంకా అందరినీ మా అల్లుడు గారు ముందు అందరినీ నేను పిక్స్ తీసుకుందాము అందరం కలిసి, తర్వాత అందరం బయట వెళ్ళి క్రాకర్స్ని కాలుద్దాము అని అన్నారు. ఓకే అన్నాము. ఇంకా అందరూ పిక్స్ దిగేశారు. నేనైతే వంటలైతే ఇవాళ చాలా వెరైటీస్ చేశారు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి. గారెలు, పాయసము, వెజ్ బిర్యానీ, కుర్మా, చట్నీ, సాంబారు, ఇలాగా చాలా వెరైటీస్ చేసుకొని హాయిగా లంచ్ చేసేసాము. ఇంకా డిన్నర్కి కూడా కొన్ని ఉంచాము. పిల్లల కోసం ఈవినింగ్ మళ్ళీ లెమన్ రైస్ చేశాను. పిల్లలు లెమన్ రైస్ అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళ కోసం లెమన్ రైస్ చేసాము. ఇంకా ఇక్కడ అందరూ ఫ్రెండ్స్ అందరూ ఒకళ్ళ ఇళ్ళకి ఒకళ్ళు వస్తూ ఉంటారు బయట క్రాకర్స్ పేల్చుకునేటప్పుడు. ఇంకా మా పాప వాళ్ళని ఫ్రెండ్స్ తాంబూలానికి పిలిచారు. సరే మనం ఇంట్లో ఫెస్టివల్ చేసేసుకొని తర్వాత వెళ్తాంలే అని అనుకున్నాము. బయట అయితే దీపాలు చాలానే వెలిగించేసాము. ఇంకా ప్రతి ఒక్క దీపాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ ఉన్నాము. ఇంకా పిల్లలు అందరూ ఇలాగా ముగ్గులో దీపాలు పెడుతూ వీడియోలు, ఫొటోసు అన్నీ దిగారు. ఇక్కడ క్రాకర్స్ అయితే ఆకాశంలోకి పంపించే క్రాకర్స్, తారాజువ్వలు అవన్నీ చాలా తక్కువగా ఉంటాయి. అన్నీ కిందనే ఫ్లవర్ పాట్స్ లాగా ఇంత హైట్లో పేలేటివి మాత్రమే ఉంటాయి. అవే తెచ్చుకుంటారు. ఇంకా అందరం బయటే ఉన్నాము. ఈ క్రాకర్స్ మొత్తం అయిపోయే వరకు బయటే ఒకదాని తర్వాత ఒకటి పెడుతూ ఉన్నారు. చక్కగా ఎంజాయ్ చేసాము. ఇంకా అందరూ అన్ని ఫ్యామిలీస్ కూడా బయటే వాళ్ళ ఇళ్ళ ముందే కూర్చొని ఉన్నారు. ఇంకా మధ్య మధ్యలో కుదిరిన వాళ్ళు కుదిరినట్టు వచ్చి ఒకరికొకరు విషెస్ చెప్పుకొని వెళ్తున్నారు. దీపావళి రోజు క్రాకర్స్ ఉంటేనే పిల్లలకి సరదా. పిల్లల కోసమైనా కంపల్సరీ క్రాకర్స్ తీసుకురావాల్సిందే. పిల్లల ఆనందానికి అంతుండదు.
మా పిల్లలు ఇద్దరైతే చాలా బాగా చాలాసేపు చాలా కాల్చారు. అవి అలా పేలుతూ ఉంటే ఎంత ఆనందంగా అనిపిస్తూ ఉంటుందో. ఇంకా నేనైతే చాలా వెలిగించాను. నాకు ఇష్టమే, కానీ మా వారికి కొంచెం భయంగా ఉంటుంది. రా దూరంగా వచ్చేసి వచ్చేసి అని కేకేస్తూ ఉంటారు. ఇలాగ అల్లుళ్ళు, కూతుర్లు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ కూర్చొని ఇలాగ క్రాకర్స్ కాలుస్తూ ఆనందంగా ఎంజాయ్ చేస్తూ ఉంటే మా ఇద్దరికి చాలా సరదాగా అనిపించింది. మా హనీష్కి అయితే చాలా ఇంట్రెస్ట్ క్రాకర్స్ కాల్చడం అనేది. చాలా కాల్చాడు, చాలా ఎంజాయ్ చేశాడు కూడా. కుటుంబం అంతా కలిసి దీపావళి ఫెస్టివల్ చేసుకుంటూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. ఇంకా మా పాప వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ వచ్చి నన్ను హగ్ చేసుకొని ఆశీర్వాదం తీసుకున్నారు. హ్యాపీ దీవాళి ఆంటీ అని చెప్పారు. అందరూ తెలుగు వాళ్ళే కాబట్టి అందరూ కలిసి చాలా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు ఫెస్టివల్స్ అన్నీ కూడా. మా వాళ్ళు ఎక్కువ క్రాకర్స్ కొన్నారు కాబట్టి అందరి అయిపోయినా కానీ మావైతే అయిపోలేదు. మేము ఇలాగా అమెరికాలో కూడా ప్రతి ఫెస్టివల్ మా పిల్లలతో జరుపుకున్నాము. చాలా సంవత్సరాలు ఇలాగా చాలా ఫెస్టివల్స్కి అమెరికాలో పిల్లలతో, అల్లులతో, అందరితో కలిసి ఉన్నాము. ఫెస్టివల్స్ అన్నిటి కూడా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. 1 ఇయర్ ఇండియాలో ఉంటే 1 ఇయర్ అమెరికాలో ఉండేవాళ్ళము. ఒక సంవత్సరం ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళము. ఆస్ట్రేలియాలో కూడా మేము ప్రతి ఫెస్టివల్ సెలబ్రేట్ చేసుకున్నాము. కాబట్టి మాకు ఇండియాలో మేము ఫెస్టివల్స్ చేసుకున్నా కానీ పిల్లలతో కూడా కలిసి చేసుకున్నాం కదా ఈ ఫెస్టివల్ అనే తృప్తి మాకు ఉంటుంది. 2 ఇయర్స్ సంక్రాంతికి అమెరికాలోనే ఉన్నాము. లాస్ట్ ఇయర్ మాత్రం ఇండియాలో చేసుకున్నాము. ఈ ఇయర్ కూడా సంక్రాంతికి ఇండియాలోనే ఉండాలి అని అనుకుంటున్నాము. వీళ్ళు మా పాప ఫ్రెండ్స్. ఒక పాపది కడప, ఒక పాపది వైజాగ్. ఇంకా చాలామంది అమ్మాయిలు ఉన్నారు. అందరూ కూడా ఆంటీ ఆంటీ అంటూ చాలా సరదాగా కలివిడిగా కలిసిపోయి ఉంటారు. అందరూ ఫెస్టివల్లో బిజీగా ఉన్నారు. ఇండియాలో మా కమ్యూనిటీలో ఫ్రెండ్స్ ఎలాగో అమెరికాలో కూడా అంతకంటే ఎక్కువ మంది ఫ్రెండ్స్ నాకు ఉన్నారు ఇక్కడ. నేను ఇండియాలోనే ఫ్రీగా ఉంటానేమో అనిపిస్తుంది ఒక్కొక్కసారి. నాకు అసలు అమెరికాలో టైమే ఉండదు. ఎవరితో ఒకరితో కలుస్తూనే ఉంటాము, అటు ఇటు వెళ్తూనే ఉంటాము. కాబట్టి వీడియోస్ కూడా రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోతున్నాను. వర్జీనియాలో కూడా అంతే, పాప ఫ్రీగా ఉందంటే ఎక్కడికో ఒక దగ్గరికి తీసుకెళ్తూనే ఉంటుంది. మీరు కూడా ఫెస్టివల్ని చాలా హ్యాపీగా జరుపుకొని ఉంటారని అనుకుంటున్నాను. ఓకే అండి, మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Always be happy.